Hi friends, welcome to Prashanthi homely food channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ gunta ponganalu తయారు చేసుకుందాము. ఇన్స్టెంట్ gunta ponganalu చేసుకోనికి కప్పున్నర సూజీ రవ్వ, బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. మీరు తీసుకునే రవ్వ కొంచెం లావు ఉంటే మిక్సీ ఒకసారి 2 పల్స్ ఇచ్చి ఆఫ్ చేయండి. అరకప్పు క్యారెట్ తురుము, అరకప్పు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 3, తరిగి పెట్టుకున్న 2 రెబ్బల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, పావు tea spoon soda, half tea spoon అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అరకప్పు పెరుగు. అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. ఇంట్లో ఇడ్లీ పిండి లేవి లేనప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే gunta ponganalu చాలా టేస్టీగా ఉంటాయి. క్విక్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి gunta ponganalu. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా ఉండాలి కన్సిస్టెన్సీ. ఒక 10 నిమిషాలు మూత పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకోనికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. పల్లీలు ఇలా మంచిగా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత పిండి ఇలా నానుతుంది. ఇప్పుడు పొంగనాలు వేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. అన్ని గుంతలలో ఇలా ఈక్వల్గా వేసుకోవాలి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి ఇది.
కవర్ చేస్తూ ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం. టర్న్ చేసి రెండో వైపు కాల్చుకుందాం. ఇలా ప్రెస్ చేయాలి. అన్నీ టర్న్ చేసుకొని రెండు వైపు మళ్ళీ ఒక 2 మినిట్స్ కవర్ చేస్తూ మళ్ళీ ఒక 2 మినిట్స్ వేయించుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక 4 ఎల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 చిన్న చిన్నవి 4 ఎండిన మిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. తాలింపులో వేసుకోవాలి. చట్నీ అయిపోయిందండి.
Instant gunta ponganalu రెడీ అయిపోయాయండి. ఇప్పుడు చట్నీతో సర్వ్ చేసుకుందాం. పొంగనాలకు చట్నీ కాంబినేషన్ బాగుంటుంది.
ఇలా చిట్టి చిట్టి పొంగనాలు చేసుకుంటే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు ఇలా చిట్టి చిట్టి పొంగనాలు చేసి పెట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీగా చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు ఈ gunta ponganalu. లోపల కూడా చాలా మంచిగా ఉడికింది. చట్నీ కాంబినేషన్ బాగుంటుంది.